వచ్చిన మీ అందరికీ వందనాలు, అమ్మగారికి అయ్యగారికి వందనాలు, దేవుని నామానికి స్తోత్రము. నా సాక్ష్యం ఏంటంటే, పోయినసారి అక్టోబర్ నెలలో చెప్పే కదా, మా నాన్న కాలు ఇరిగింది, 80 సంవత్సరాలు. కాలు ఇరిగినప్పుడు ఆపరేషన్ చేయాలన్నప్పుడు చేసిన మరుసటి రోజు ఈ ప్రేరాయలు తీసుకుపోయి రాసినప్పుడు ఎమ్మటే స్వస్థతనిచ్చి దేవుడు మంచిగా నడిపించడానికి కృపనిచ్చాడు. అదే కాకుండా ఇక్కడ ఈ పాల్ప్రుధ్వి మినిస్ట్రీ ద్వారాగా మా నాన్నకు జరిగిన మేలు ఎన్నో. ఫస్ట్ కాలు ఇన్ఫెక్షన్ వచ్చింది, కొయ్యాలా, అది ఆపరేషన్ చేయాలా, ఇన్ఫెక్షన్ వచ్చింది అని మోకాల కింద నుంచి అన్నప్పుడు ప్రేరాయిలు తీసుకుపోయి రాసినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ అంతా తీసివేసి ఆపరేషన్ పని లేకుండా వచ్చింది. మళ్ళీ తర్వాత 3 నెలల తర్వాత కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, మా అమ్మాయే డాక్టరు, తాతయ్యకి ఆపరేషన్ చేయాలమ్మా ఇవి తొలగిపోవు అని అన్నది. కానీ ప్రేరాయిలు 3 రోజులు వాటర్లో కలుపుకొని తాగినప్పుడు అవి వాటంతటా అవే పడిపోయినాయి టాయిలెట్ ద్వారాగా.
Praise the Lord.
అది గొప్ప కార్యం జరిగింది. మళ్ళీ తొంటిలో కాలు ఎరిగింది. ఆ తొంటిలో కాలు ఎరిగినప్పుడు కూడా అమ్మ నాకు ఆపరేషన్ జరగాల నువ్వు రానుడు, లేదయ్యా ఇక్కడ ప్రార్థన చేసుకొని ఆ ఆయిల్ తీసుకొని వస్తాను, తర్వాత నువ్వు ఆపరేషన్ చేయించుకుంది కానీ అని అంటే అప్పుడు నేను పోయిన దాకా ఆపరేషన్ చేయకుండా ఉన్నారు. ప్రేరాయిలు తీసుకుపోయి ఫస్ట్ ఆపరేషన్ అప్పుడు అలా రాసా, అది మంచిగా సెట్ అయిపోయి బాగుంది. మళ్ళీ 5 నెలలకి మోకాల క్రింద ఇరిగింది, అదే కాలు మోకాల కింద ఇరిగింది. ఇంకా లాభం లేదు, ఇంకా ఆయన 80 సంవత్సరాలు ఆయన ఇంకా కట్టుకోడు, ఇంకా తగ్గదేమో ప్రభు అనుకున్నా. కానీ ఫస్ట్ దానికంటే రెండోసారి ఇరిగి ఆపరేషన్దే మంచిగా 5వ రోజే సెట్ అయిపోయి ఇదిగో ఈరోజు Stand కూడా లేకుండా కర్రతో ఆవంతు నుండి వచ్చిండు.
Praise the Lord.
ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
చూడండి, నాన్నగారి విషయంలో దేవుడు ఎంతో గొప్ప మిరాకిల్ జరిగించున్నారు. కిడ్నీలో స్టోన్స్ వచ్చిన సమయంలో కూడా సహోదరి విశ్వాసంతో ప్రేయర్ ఆయిల్ తీసుకెళ్ళి నాన్నగారికి ఇచ్చున్నారు. మరి ఆ ఆయిల్ ద్వారా స్టోన్స్ అన్నీ కూడా బయటకు వచ్చేయడం జరిగింది. అలాగే కాల్ సర్జరీ అయినప్పుడు కూడా డాక్టర్ చెప్పారంట, ఇన్ని సంవత్సరాలు ఎంత ఏజ్ ఉంది కదా, 80 సంవత్సరాల వరకు ఏజ్ ఉంది, ఆ ఎముక కట్టుకోవడం అనేది మేము చెప్పలేము నమ్మకం అని చెప్పి అన్నారంట. అయితే దైవజనులు ప్రార్థించిన ప్రార్థనా తైలం తీసుకుని వెళ్ళి ఆ కాలుకి అమ్మ మరి విశ్వాసంతో అప్లై చేసినప్పుడు 5 రోజులకే తను మరలా మంచిగా నడవడం జరిగిందంటండి. మరి ఆ రీతిగానే తన యొక్క నాన్నగారికి దేవుడిచ్చిన స్వస్థతను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్దాం.